పాదుషవారు, ఈరోజు తమరేదో చాలా దీర్ఘంగా ఆలోచిస్తున్నారు.
అవును, ఏమిటి తెలుసు పులుసు?
ఎందుకో నాకు తెలుసులే. ఆ పులుసు ఎక్కువయ్యే రసం కోసం ఎక్కడెక్కడో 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 దేవులాడుతున్నావు, నాకు తెలుసులే.
నన్ను తెలుసుకోవడానికి నీకే కాదు, నిన్ను పుట్టించిన బ్రహ్మకైనా తరం కాదు.
అచ్చా, అంత రహస్యమా?
అక్షరాల
ఈ సంగుకు తెలియని రహస్యమా?
ఏమిటి నా రహస్యాలన్నీ నీకు తెలిసిపోయాయన్నమాట. నీవే స్వర్గం నుండి భూలోకాన్ని దిగబడ్డ ఊర్వశివా లేక తిలోత్తమవా?
ఏ వాళ్ళు నాకన్నా అందగత్తెలా? నాకంటే పొడి చేస్తారేమిటి?
నీ ముఖం కానీ నీ కార్యక్రమం నాట్యం.
ఏ కార్యక్రమం అంటే నేను నీ నాట్యం కోసం దొంగిలింపబడ్డ కీలు బొమ్మనన్నమాట.
సంగు, ఆ కీలు బొమ్మకు రంగు కూడా అప్పుడే
ఫకీర్,
చాలా వరకు మాసిపోయింది. ఆ బొమ్మతో అట్టే కాలు ఆడుకోలేనేమో.
నువ్వు మానవుడవా రాక్షసుడవా?
కనిపించడం ఏదో నేను మానవులను రాక్షసుడను. ఎవరు ఎవరనుకుని నీ ధనాలు నాతో కాపురం వెలిగించావు? చూడరామాయ, నేను మానవుడు రాక్షసుడను. ఇప్పుడు అర్థమైందనుకుంటాను.
మాయల మారి నీ బ్రతుకుకు తోడు నాట్యం ఒకటి, నాటకం ఒకటి. చచ్చిన వాడిలా బూడిదల పడి దొరలక నాట్యమట నాట్యం
ఇన్ని దినాలు ఈ ఫకీరు నీ కళ్ళకు ఒక నవ మన్ముద్దులాని కనిపించడు కదూ?
కాదు. రక్షించే దిక్కు లేక నువ్వు ఆడమన్నప్పుడు ఆడాను, పాడమన్నప్పుడు పాడాను.
లేక
కానీ కానీ నీ భయంకర ఆకారం చూసి ఏ ఆడదాని హృదయం కరుగుతుంది ఫకీర్? కరగదు, ఏనాటికి కరగదు. అయినా కాకితో కోకిలకు ఎన్ని దినాలు సహవాసం? కటకటయ్యాలు తెరలాడు కాటిలో తోడడు నీకేల మరులు గిరులు కోకిలమ్మను మోగేసి కొసరి కొసరి కాకిని విలువ సిగ్గా
సంగు, నేను కాకిని, నువ్వు కోకిలవా?
అవును
సంగు, కైపెక్కిన నా పెదాలు నీ గులాబు రేకులుంటి బుగ్గల మీద నేను ముద్దు పెట్టినప్పుడు కూడా నేను కాకలే కనిపించాను కదా.
అవును అవును అవును, తెలిసి చేయగలిగింది లేక తెలిసి చేయగలిగింది లేక నా జీవిత లతను ఈ దాసుల పాముకు ధారపోశాను.
అది ఇది వరకు తెలియదు. లేక నీ శరీరం నీ దగ్గర ఉంచుకున్నమాట. ఫకీర్ని బెదిరించి ఆ కోపానికి గురైన దౌర్భాగ్యుల జీవితాలను చూచి ఉన్నాయి కదూ. సర్వ దైవశక్తులు ఫ ఒకటైన ఈ ఫకీరు చిటిక నేను కదిలించలేవి. సప్త సముద్రంలో ఒకటైనా ఇటున్న ఫకీరు కాలును అటు కదల్పలేవు తెలుసా?
రాక్షసుడా రాక్షసుడా, ఇక నీతో క్షణకాలం కూడా బ్రతకలేను. ఇది వెనుకలాగా నీ మాయాధికారం నా మీద చలాయించలేవు సుమా.
సంగు, నన్ను జయించడానికి ఏదైనా మంత్రశక్తి కాదు కాదు, మంత్రశక్తి కాదు, ఏదైనా తంత్రశక్తి సంపాదించవా?
ముమ్మాటికి
అవునా?
సంగు ఈ క్షణమునందే నీ బ్రతకు నిత్య నిమిషాన నేలకోల్చి మంగళము బాలగలదు సుమా.
నా బ్రతుకు మంగళ బలగ దేవుడు ఇప్పటికి పుట్టలేదు, ఇక పుట్టబోడు కూడా.
అచ్చా,
తొందరపడి పక్కీని విధించకు, చెడిపోగలవు.
ఎందుకు? ఫకీర్ ఏంటి నిన్ను నేను ఎదిరించకూడదా? చెడిపోతానా? అయితే అయితే నీ ప్రాణ రహస్యం నాతో చెప్పిన సంగతి మర్చిపోయావా? జాగ్రత్త జాగ్రత్త. ఏ నిమిషంలో ఈ సంగు హృదయంలో కారు చెత్తి తెల్లరేగుతుందో మరు క్షణాన నీ జీవితం ఆఖర్.
ఫకీరు తాగదు నీకు ఇంకా తెలీదు. ప్రపంచంలోని సూర్యులందరూ ఒక్కసారిగా నాపై కత్తులు విసిరినా లోకంలోని మేటి ఎలుకాండు నాపై అమలు వర్షంరా. నువ్వు ఇంత స్థితికి వస్తాననుకోనంటే, నువ్వు నేను ఇంత స్థితికి వస్తానుంటే నేను ఎప్పుడూ నీ మాయా మందిరం రాళ్ళలో ఒక్క రాయిలా చేస్తుండేవాడిని. నా భూతలలో ఒక్క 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 మాంసం కండరంగా ఇచ్చేస్తున్నా. నా ప్రాణం అంతా సులభంగా దొరకదు సంగం.
ఎందుకనో?
దానికి కొన్ని కోట్ల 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 ప్రాణాలు బలిగా విరగదవా?
ఓయ్ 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 ఓయ్, ఇంత చిన్న నీ ప్రాణానికి అన్ని కోట్ల ప్రాణాలు బలి కావాలా? చెడు అన్నీ నేను ఎరుగుదును, కానీ ఇకనైనా బుద్ధి తెచ్చుకొని ఈ రాక్షసత్వాన్ని విడిచి జగన్మోహినైన ఈ సంగుకు దాసుడు వైపు భువన మోహిని అయిన ఈ సంగు, నీ సంగు నీ చేతులలో మల్లె పువ్వు అయిపోతుంది ఫకీర్. భువన మోహన భువన మోహన రమణీయ మూర్తి అయినా సంగున ధించి చేతులు చాపవేని తీయ తీయని కౌగిలి తేనెలందు ఓలలాడింపగలదు. ఓలలాడింపగలదు. రమ్మోయి రామోయి ప్రియుడా హా హా హా. నేనే కోరితిరా నీ దరి చేరితిరా, నేనే కోరి నీ దరి చేరితి నన్ను దయ చూచ.
నీ దానరా నీ దాసిరా నీ దానరా నీ పై మాటలే నిలిపే మనసాయరా.
సంగు, నీ గర్వానికి కారణం లావణ్యమాట.
అవునన్నమాట.
పిచ్చిదానా, ఇన్ని దినాలు నిన్ను నా పాదదాసిగా దగ్గర చేర్చి దయతెలసనే కానీ
ఫకీర్
నీ ఈ సౌందర్యానికి సమ్మోహితుడని కాదే. నేను నిజంగా కావాలనుకుంటే లక్షలు లక్షలు కొలది అందాల సందమామలు ఈ ఫకీరు పాదాల వద్ద హంసల్లా తారాట్లుంటారే.
కావాలనుకుంటే
చూపించమంటావా? చూపించమంటావా? నీకంటే కోటి మనుగుల సుందరి
చూపించు, లేకుంటే కోటి మడుగుల సౌందర్యవతిని చూపిస్తావా?
చూస్తావా? అయితే చూడు.
చూపించు.
కాపాడిగా ప్రపంచంలో ఉన్న అందగత్తెలు ఒక అందగత్తెను చూపించరా మన ఈ టింగు రంగుల సంగుకు.
చిత్తం ప్రభు.
ఆ ఏమి రూపలావణ్యతిశయము! సురలోకము నుండి నరలోకమునకు దిగి వచ్చిన అప్సరసయ లేక పంచ విలుక అనే పట్ట మహర్షి రతీదేవి. ఆహా, నేను భ్రాంతులేపడలేదు కదా. ఆహా ఆహా, నారామణ సాధనగా ఎన్నాళ్ళు వృధా పడ్డాను. ఈ జవరాలి పొందనందని జన్మ ఎందులకు కాల్చనా కాపాలే.
ఓ
ఎవరు రాయి సువర్ణ సుందరి
పానగంటి పట్టపురాణి కార్యవర్ధి రాజుగారి అర్ధాంగి బాలనాగమ్మ మహాపతివ్రత.
పతివ్రత? పతివ్రత, మహాపతివ్రత. సరసిన సరసుడు దొరకనంత వరకు ప్రపంచంలో ప్రతి ఆడది పతివ్రత. పతివ్రత పతివ్రత పతివ్రత. ఈ పదం మన నిఘంటున లేదు. సంగం సంగు చూసావా నీకంటే అందగత్తెను.
చూశాను.
నీకంటే కులుకులాడలేదని విర్రా ఈగదు. దాని ఖాళీ ధూళి రేవునికైనా సరిపోలా నీవు. ఫకీరు పట్టబడితే ఈ క్షణమే పోనుగంటి పట్టపరాణిని తెచ్చి నీ కళ్ళ ముందు నిలబెట్టగలను. ఏం తెమ్మంటావా?
తెస్తావా?
తెస్తాను చూడు.
నిజంగా అనుమానమే లేదుగా?
లేదు.
నిజంగా తెస్తావు. సిక్కేవు లేరా సక్కని రాజా, సిరదాన్ని చేతికి నీవు సిలికలాగా. సిక్కేవు లేరా సరదాన్ని చేతికి నీవు సిలిక.
కళ్ళల్లో గారాలల్లి కమ్ముకురానా, దూసుకుపోనా. కళ్ళల్లో గారాలల్లి కమ్ముకురానా, దూసుకుపోనా. నాకంటే శానా కాదంటే మానా, నాకంటే శానా. సై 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 తస్సల రవల సిలరాని చేతికి పోసిలకాల కాయపు కోతలు కొయ్యకు. బాలనాగమ్మ మహాపతివ్రత, ఆమెను సమీపించడానికే నీకు సాధ్యం కాదు. కార్యవర్ధిరాజు భువనేక వీరుడు నీ తలకాయను పుచ్చకాయలా ఎగరగొట్టి దేవుడికి వేలాడతేయగలడు.
ఫకీరు తాహత నీకు ఇంకా తెలీదు. ప్రపంచంలోని సూర్యులందరూ ఒక్కసారిగా నాపై కత్తులు విసిరిన, లోకములోని మేటి ఎలుగోండు నాపై అమ్ముల వర్షం కురిపించిన ఈ శరీరం మీద ఒక్క రూమం కూడా కదిలిపోదా.
అచ్చా,
అయినా పంతానికి వచ్చిన తర్వాత అభిమానం ఎందుకు? ఇప్పుడే ఆ పానుగంటి పట్టపరాని పరమ పతివ్రతం తెచ్చి నీ కళ్ళ ముందు నిలబెడతాను చూడు. అందగత్తెవని అహంకారంతో మిడిసిపడుతున్న అహంకార కాంతామని చూడు చూడు. మన మాయా సైన్యం వచ్చిందా?
గండికోట యుద్ధం సాగేటట్టుగా ఉంది ప్రభు.
కారణం
కార్యవర్ధి రాజు గారు సహాయార్థంగా వెళ్తున్నారట.
సరే, మన మాయాజాలను కూడా విధేయదము. సంగవు ఏ సంగు పోరుగంటి రాజులు పట్టణ మిడిచి పరదేశరట. సమయం సందర్భం అన్నీ కలిసి వచ్చాయి. ఏమంటావు?
నా మాట విను, నా మాట విను ఫకీర్. బాలనాగమ్మ పాతి వ్రతం ముందు నీ మాయలు మంత్రాలు దమ్మిడి దమ్మిడికి కూడా పనికిరా. లేనిపోని కోరికలకు చేతులు చెప్పావో సర్వనాశనం అయిపోతావు.
ఏడ్చావు. నీకిష్టం లేకుంటే నా ప్రేదీసి నాగుకు దాసిలా ఉడుకొంచాయి. లేని కుక్కిన పేరులా ఒక మూల కూర్చుడు వీడు.
విశ్వాసఘాతక,
అవునని ఇది వరకు చెప్పాను.
విశ్వాసఘాతక, నమ్మిన ఆడదాన్ని తడిపట్ట కప్పి గొంతుకొస్తావా? నువ్వు నన్నే నిజంగా ప్రేమిస్తున్నావని, నువ్వు నన్నే నిజంగా ప్రేమిస్తున్నావని నా తనువు మనస్సు నీకు అర్పితం చేసుకున్నాను. కానీ కానీ ఇలా ఏరు దాటి దెబ్బ తగలబడతావనుకోలేదు ఫకీర్. చూచిన వాంతియో చూచిన వాంతియో నీ చీకు ముఖం
సంగు
కనకంబు బొమ్మని కలిసినాను. బండి కందెల రంగు బైసి మాలిన నేను కాంతునిగా కదసినాను. ఎముక పేటల లేడలిలయో ఈ వల్ల కాడే అంతఃపురమని హించినాను. త్రాగి కైపెక్కి తైతక్కలాడెను నీ దుక్కరకు కౌగిళ్ళలో మురిసిలాను. నీ శివాకి వేషము చూసి రోజునంటే తరుణులెల్లరూ నిన్ను కాలదానినప్పుడు నిజముగా నిజముగా నిన్ను ప్రేమించితి కదోయి. ఆ కథను కూడా మరచితివా? కృతజ్ఞ కృతజ్ఞ.
సంగు అందాన్ని ఆహ్వాదించడం అంటే ఘాతకమా? విశ్వాసఘాతకమా? సంగు ద్వాపరాయుగంలో శ్రీకృష్ణుడు ఏం చేశాడో తెలుసా?
ఏం చేశాడు
పెట్టినంత కాలు పెట్టకుండా, తొక్కిన గడప తొక్కకుండా ఒకేసారి పదహారు మంది గోపికలకు స్వర్గం చూపించాడట.
ఆయన భగవంతుడు?
ఆయన భగవంతుడైతే నేను ఆయన భక్తుడను.
అదే ద్వాపర యుగం
అది ద్వాపరాయుగం ఉందా? ఇది కలియుగం.
అయితే ఏంటి?
కలియుగం అన్ని అన్ని యుగముల కంటే ప్రసిద్ధిగాంచినది అట్టి కలియుగంలో పుట్టాను. సర్వ దైవ శక్తులతోనూ అధినేతనైన అటువంటి నేను నీ వంటి సీతాకోక చిలుకలను పదహారు వందల మంది నన్ను పొందుకున్నావంటే ఈ గడ్డానికి విలువేమున్నది, కలిగారి భావార్థమేమున్నది పిచ్చితన. మరి పాత చెప్పిన ఎంత తొలగమంటావే?
అంటే నన్ను నీ పాత చెప్పు కింద జమ్మి కట్టావన్నమ్మా.
అక్షరాల
ధర్మమా ఇది నీకు?
ధర్మమా? ఎక్కడున్నాయే ధర్మాధర్మాలు? ఎవరి ఆనందం ఆనందం వారిది.
నీ ఆనందం కోసం నాకు ద్రోహం తలపెట్టావా?
నీ ఆనందం కోసం నా ఆనందాన్ని భంగం చేసుకోమంటావా?
ఆనందం అనుభవించడానికి న్యాయ న్యాయాలు లేవా?
నేను ఏదాంతంలో తిరిగి బుర్ర గురికించిన సన్యాసిని గారు. ఇప్పుడే నీలాంటి జీవులెన్నో ఇంకెందరుగానున్నారో అందులో నువ్వు ఒకటవు.